Hi guys, one more mini vlogs. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు, ఎక్కడ పడితే అక్కడ అమ్మవారి జాతరలన్నా చేస్తారు. అలాగే మా వీధిలో కూడా శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి జాతర చేస్తున్నారు. ఈ ఇయరే కాదండి, ప్రతి ఇయర్ ఆషాఢ మాసానికి ముత్యాలమ్మ తల్లి జాతర అన్నది చే- అలాగే మా వీధి పెద్దలందరూ మార్నింగ్ ఎయిట్ థర్టీకి మేము ఎక్కడైతే పందిరి వేస్తామో అక్కడికైతే వచ్చేసారు. ఎందుకంటే రాట వేయడానికైతే వచ్చారు. రాటతోనే కదండి జాతర పనులు అన్నది మనం స్టార్ట్ చేయాలి. సో ఈ రాట కార్యక్రమం అయితే ఇప్పుడు ఈ రాట వేసిన దగ్గరే అలాగే అమ్మవారిని నిలబెట్టడానికి అక్కడ ఒక గుడి కూడా ఏర్పాటు చేస్తారు. ఈ గుడి ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే మా వీధిలో ముత్యాలమ్మ తల్లి గుడి అయితే లేదు. మా వీధి నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ముత్యాలమ్మ టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ దగ్గర నుంచి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతారు. అప్పటి నుండి మాకు జాతర అన్నది ప్రారంభమవుతుంది. అది ఎప్పుడు అంటే జూలై ఎయిటీన్త్న స్టార్ట్ అవుతుంది, జూలై ట్వంటీ టూన ఎండ్ అవుతుంది. జూలై ఎయిటీన్త్ నుండి జూలై ట్వంటీ టూ వరకు జాతర ఎలా జరుగుతుందో ప్రతిరోజు మీకు అప్డేట్ అన్నది ఇస్తాను. అలాగే మీ ఊర్లో ఏ అమ్మవారి జాతర జరుగుతుందో, మీ వీధిలో ఏ అమ్మవారి జాతర జరుగుతుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో వీడియో అయితే ఇంతే. Bye bye, thank you for watching. Please do share and subscribe Siva Ganesh three eight YouTube channel. Thank you.
మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, అమ్మల కన్నా అమ్మకు జై, అమ్మల కన్నా అమ్మకు జై, కోడక్క తల్లికు జై, పీఠమ్మని వెలిసిన తల్లికు జై, కర్పూర జ్యోతికు జై, అమ్మ మాయమ్మకు జై, ముగ్గురమ్మని మూలకమ్మకు జై, పీఠమ్మని వెలిసిన తల్లికు జై, జై ముత్యాలమ్మ తల్లికి
తల్లి, కోపంగా కాదు. అమ్మా శాంతిని నడిపించాలి, చల్లగా రావాలి శాంతంగా. చల్లని తల్లి శాంతమూర్తివి. నాకు ఆనందంగా చేయండి. జరిపించుకో, ఎవరిలో ఎలాంటి కల్మషం లేకుండా చూపించు చేద్దామనే వచ్చాం.